హారతి మనం పూజ చేస్తుంటాం నిత్యం. పూజ చేస్తున్నప్పుడు మరి హారతి ఇస్తాం కదండి. ప్రతిసారి కూడా పూజ చేసిన ప్రతిసారి కూడా హారతి ఇవ్వాలా అని అడుగుతున్నారు. ఏకోపచారం, పంచోపచారం, షోడశోపచారం, ఈ విధంగా మనకి అరవై నాలుగు ఉపచారాలు చెప్పారు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేస్తుంటారు. కొంతమందికి మాకు అస్సలు తెల్లవారుజామున వెళ్ళిపోతామండి, అర్ధరాత్రికి వస్తామండి, వేరే ఊరు వెళ్ళాల్సి వస్తుందండి, అందుకని చెప్పి ఉదయమే మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటానండి అంటే అది ఏకోపచారం. సరే, పంచోపచారం చేతనైన రీతిలో మనం దీపారాధన చేసుకోవటం, తర్వాత ఒక పుష్పాన్ని పెట్టడం, గంధము, ధూపము, నైవేద్యం, ఇది పంచోపచారం. షోడశోపచారాలకు వచ్చేసరికి షోడశోపచారాల్లో మటుకు మనకి నీరాజనం అనేటటువంటిది, హారతి అనేటటువంటిది ఉంటుంది. అప్పుడు మటుకు హారతి ఇవ్వాలి. అది మనం తెలుసుకోవాలి, మనం ఏం పూజ చేస్తున్నాము అని. షోడశోపచార పూజ చేసినప్పుడు ఖచ్చితంగా హారతి అనేటటువంటిది ఇవ్వాలి. నేను షోడశోపచార పూజ చేస్తానండి కానీ హారతి ఇవ్వనండి అంటే మటుకు కాదు. హారతి ఇవ్వటం చాలా మంచిదండి, ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అది భగవంతుడికి సమర్పించుకొని మనం కళ్ళకద్దుకుంటాం. తద్వారా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మనకు ఉంటాయి. వెంకటేశ్వర స్వామి కనుక ఒక్కో దేవి దేవతలు కూడా ఒకటి చెప్పండి. మిగతా అంతా కూడాను మామూలు ముద్ద కర్పూరం ఉంటుంది చూసారా, అయితే దయచేసి బిళ్ళలు తక్కువ వాడండి. అందులో కొంచెం అంటే ఎవరి వ్యాపారాలను దెబ్బతీసే పరిస్థితి కోసం దానికోసం నేను చెప్పట్లేదు, దాంట్లో కొంచెం మైనం కలుపుతారు కాబట్టి వాతావరణానికి కాలుష్యం మన ఆరోగ్యానికి కూడా దెబ్బతింటుంది. కాబట్టి ముద్ద కర్పూరం ఉంటుంది, దాన్ని వాడండి. అదే వెంకటేశ్వర స్వామికి అనుకోండి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇట్లా ఇది హారతి అనేటటువంటిది మనం షోడశోపచార పూజ చేసేటప్పుడు ఇవ్వాలి.